మన రక్షకుడును ప్రియ కుమారుడైనటువంటి నజరేయుడైన యేసు నామమున మీ అందరికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ఉదయకాల సమయంలో ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకున్నటను బట్టి ప్రభువారిని నేను ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాను. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనము మనము చదువుకుందాం. వీరు అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి. ఆదిమ సంఘము ప్రార్థనలలో ఎడతెగక ఉండినట్లుగా మనము చూస్తున్నాం. అనగా సంఘ ప్రార్థన బహు బలమైనటువంటిదై ఉంటున్నది. ఆదిమ సంఘము పరిశీలన చేసినట్లయితే 43వ వచనము నుంచి 47వ వచనములు మనము పరిశీలన చేసినట్లయితే, అప్పుడు ప్రతివానికి భయము కలిగెను, మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తుల ద్వారా జరిగెను. ఈ రీతిగా అపోస్తుల ద్వారా జరుగుటకు గల కారణమును మనము పరిశీలన చేసినట్లయితే వారందరూ కూడా ఏక మనస్సుతో ప్రార్థన చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మొదటి అధ్యాయము 14వ వచనము మనము చదివినట్లయితే వీరందరూ కూడా ఆ యొక్క మేడగది అందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడి ఉంటుండగా వీరందరూ కూడా ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. 4వ వచనంలో మనము చదివినట్లయితే మొదటి అధ్యాయము, ఆయన వారిని కలుసుకుని ఇలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. అనగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క వాగ్దానము విషయములో వారు ఏక మనస్సు కలిగి ప్రార్థిస్తున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. ఈ రీతిగా ప్రార్థించినటువంటి వీరి మధ్యకు పరిశుద్ధాత్మ దేవుడు మరి సంఘము మీదకి దిగి వచ్చినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈ రీతిగా వారు ఏక మనస్సుతో ప్రార్థన చేస్తూ, సువార్తను ప్రకటిస్తూ, ఇంటింట కూడుకుంటూ, రొట్టె విరుస్తూ, అపోస్తుల బోధలో, సహవాసములో, ప్రార్థనల యందు వారు ఎడతెగక ఉండినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. అయితే సంఘము బహు అనగా సంఘ యొక్క ప్రార్థన బహు బలమైనటువంటిదై ఉంటున్నది. ఈ రీతిగా బలమైనటువంటిదే కాకుండా చూడండి, వారి యొక్క ఆదరణ ఏ రీతిగా ముందుకు కొనసాగి ఉంటున్నదో మనము చూచి ఉంటున్నాం. 2వ అధ్యాయము 43వ వచనములో అపోస్తుల ద్వారా సూచక క్రియలు మహత్కార్యములు జరిగినట్లుగా మనము చూస్తున్నాం. తద్వారా ప్రతివానికి భయము కలిగెను. ఏ భయము అనగా దేవుని యొక్క భయము కలిగెను. రెండవదిగా మనము చూసినట్లయితే 44వ వచనములో విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి. చూడండి, ఇక్కడ మనం చూస్తున్నాం ఏకముగా కూడి అనగా సమ్మతి, విశ్వాసుల మధ్యన సమ్మతి, ఏకాభిప్రాయం కలిగి వారు ముందుకు సాగినట్లుగా, విశ్వసించినట్లుగా, విశ్వసించడమే కాకుండా వారందరూ వారికి కలిగినటువంటి అంతయు కూడా సమిష్టిగా ఉంచుకొనిరి. సహోదర ప్రేమలో మనం చూస్తున్నాం ఏకముగా కూడి ఒక్కొక్కరి యొక్క సమ్మతి విశ్వాసముతో ముందుకు సాగినట్లుగా చూస్తున్నాం. 45వ వచనంలో మనకు కనబడుతుంది అక్కడ సహోదర ప్రేమ. ఏ రీతిగా సహోదర ప్రేమ అనగా వారి యొక్క చర స్థిరాస్తులను వారు అమ్ముతూ అందరికీ అనగా సహోదరుల యొక్క అక్కర కొలది వారికి ఉన్నటువంటి మరి లోటును మరి తీర్చుకొనుటలో అందరూ కూడా పంచుకొనినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. చూడండి, ఈ రీతిగా వారు సహోదర ప్రేమలో ముందుకు సాగుతూ ఉన్నారు. 46వ వచనంలో మనము చూస్తే, మరియు వారు ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు దేవునిని స్తుతించుచు ప్రజలందరి వలన దయా పొందిన వారై. ప్రజలందరి యొక్క దయ పొందినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. దేవుని స్తుతిస్తున్నారు, ఘనపరుస్తున్నారు. ప్రతిదినం మరి దయ పొందినటువంటి వారు ఎవరి ద్వారా? ప్రజల ద్వారా దయ పొందినటువంటి వారిగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. 47వ వచనములో ఆనందముతోను నిష్కపటమైనటువంటి హృదయముతోను, సహోదరుల మధ్య సంఘము మధ్య నిష్కపటమైనటువంటి ప్రేమ ఎప్పుడైతే ఉంటున్నదో, సహోదర ప్రేమ ఎప్పుడైతే ఉంటున్నదో, ఇదిగో అందరూ కూడా సమిష్టిగా కూడుకొని ఏక మనస్సుతో ఎప్పుడైతే ముందుకు సాగుతూ ఉంటారో అట్టి సంఘము మహిమ కలిగినటువంటి సంఘముగా ముందుకు సాగుతున్నది. అపోస్తుల కార్యములో మనము పరిశీలన చేసినట్లయితే 12వ అధ్యాయము 12వ వచనము మనము చదువుకున్నట్లయితే అక్కడ ఇట్లా ఆలోచించుకుని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చిన అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. పేతురు గారు ఎప్పుడైతే చెరసాలలో బంధింపబడి ఉంటున్నారో, సంఘమైతే ప్రార్థన చేస్తూ ఉన్నది. ఎప్పుడైతే సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేసి ఉంటున్నదో, ఒకే తలంపు, ఒకే ఆలోచన, ఏక మనస్సుతో అందరూ కలిసి ఎప్పుడైతే వారు ప్రార్థన చేసి ఉంటున్నారో, ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన అక్కడ జరిగినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. మరి పేతురు గారు మరి చెరసాలలో నుంచి విడిపింపబడినట్లుగా, అనగా దేవుని యొక్క ఆశ్చర్యమైనటువంటి కార్యము అక్కడ జరిగి ఉంటున్నది. తద్వారా అక్కడ 16వ వచనములో పేతురును ఇంకను తలుపు ఇంకను తట్టుచున్నందున వారు తలుపు తీసి అతనిని చూచి విభ్రాంతి నొందిరి. అనగా విభ్రాంతి పరిచేటటువంటి యొక్క కార్యము దేవుడు వారి మధ్యన చేసినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ రీతిగా మనము ఏక మనస్సుతో, ఏకాత్మతో, సహోదర ప్రేమతో, నిష్కపటమైనటువంటి మరి హృదయముతో మనము ప్రార్థన చేస్తామో, తద్వారా అట్టి ప్రార్థనలను దేవుడు ఆలకిస్తాడు. నేటి సంఘాలలో అటువంటి కార్యములు జరగకపోవుటకు గల కారణాలు ఒకవేళ మనము చూచినట్లయితే, సహోదర ప్రేమ లేకపోవుట, ఏక మనస్సు అనేది లేకపోవుట, నిష్కపటమైనటువంటి హృదయాలు లేకపోవుట ద్వారానే సంఘము ఆ రీతిగా ఎదగలేకుండా ఉంటున్నది. సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉండాల. ఎప్పుడైతే ఆ రీతిగా మరి సంఘము సత్యమునకు స్తంభమునై ఉండి మరి దేవునిని ప్రకటిస్తుందో, తద్వారా లోకము ఆకర్షింపబడుతుంది. అనగా ఎప్పుడైతే సత్యమనే క్రీస్తును మనము ఎత్తి చూపిస్తామో, చాటిస్తామో, ప్రకటిస్తామో, లోకము ఆకర్షితులై దేవుని యొక్క ప్రేమలో ముందుకు సాగడానికి ఎంతో ప్రయోజనకరముగా ఉంటున్నది. దేవుని బిడ్డలారా, సార్వత్రిక సంఘములో మనమందరము కూడా చేర్చబడి ఉంటున్నాం. సంఘము ఆయన శరీరము, సంఘము శిరస్సు క్రీస్తు అయి ఉంటున్నాడు. కాబట్టి మనమందరము కూడా అట్టి ప్రేమ కలిగి మరి ఆ రీతిగా ఏక మనస్సుతో, మరి సహోదర ప్రేమతో ఏకముగా కూడుకుంటూ నిష్కపటమైనటువంటి హృదయముతో ముందుకు సాగుదాం. దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదములు మనమందరము పొందుకునేదము. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తుంటున్నాం.
నాయన, అలనాడు ఆదిమ సంఘం ఏ రీతిగా సహోదర ప్రేమలో ఏక మనస్సుతో నిష్కపటమైనటువంటి హృదయముతో ముందుకు సాగి ఉంటున్నదో ఆ రీతిగా నాయన ప్రభువా మేమందరము జీవించుటకు, ఆ రీతిగా ప్రభువా నిన్ను ప్రకటించుటకు నీ కృపను మాకు అనుగ్రహించగలరని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.